బేహద్ పరం మహాశాంతి. మా చెప్తూ ఉన్నారు, మల్టీవర్స్ మొత్తంలో కూడా శక్తుల్ని నింపాలి అంటే బేహద్ కళ పరంధామానికి వెళ్ళి బేహద్కే బేహద్ బాపూజీ తోటి కనెక్షన్ జోడించి బాపు నుండి పవర్ తీసుకొని పరంధామంలో సంకల్పం చేస్తే ఆ సంకల్పాల యొక్క తరంగాలు అనంత అనంతమయ్యి వైబ్రేషన్గా బయటకొచ్చి పూర్తిగా బేహద్ శక్తులుగా మారి మల్టీవర్స్ మొత్తాన్ని కూడా నింపేస్తూ ఉంటాయి. దీనికోసం మీరు బేహద్ వరదానం పొందండి. ఎక్కడైతే సర్వప్రాప్తుల యొక్క అనుభవం ఉంటుందో స్వతహా వరదానం అనేది లభిస్తుంది. మీ యొక్క స్వీట్ హోమ్లోకి మీరు చేరుకోండి. బేహద్దు పిల్లలు, బేహద్దు యొక్క ఆలోచన చేసేవాళ్ళు, డబుల్ విదేశీ పిల్లలు అంటే బేహద్దు ప్రాప్తిని పొందేవాళ్ళు, ఇచ్చేవారు.